అయితే మంత్రాలు, తంత్రాలు అనే విషయం మీద ఇదివరకు ఛానల్ బిగినింగ్లోను మళ్ళీ రీసెంట్గా కూడా మంత్రాలకు సంబంధించినటువంటి విషయాల లోపల వీడియోస్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా మన ఢిల్లీలో జరిగినటువంటి సంఘటన, డాక్టర్ చందర్ వివాస్ తనకు సంబంధించినటువంటి కోర్టు కేసు విషయం లోపల జడ్జిని భయపెట్టడానికి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు కోర్టులో పసుపు బియ్యంతో చేసినటువంటి ప్రయోగం. ఆ ప్రయోగంతో కోర్టులో జడ్జి గారు ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా షాక్ అయినటువంటి సందర్భం అన్నట్టు. అయితే తను ఏ ఉద్దేశంతో చేసినప్పటికీ తను మాత్రం పసుపు బియ్యంతో ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అందరినీ షాక్ గురి చేసినటువంటి సందర్భంగా శిక్ష విధించడం జరిగింది. బిఎన్ఎస్ సెక్షన్ 267 2023 ప్రకారంగా శిక్ష విధించడం అనేది జరిగింది. ఒక 2000 జరిమానా కూడా విధించడం జరిగింది. అయితే ఈ రకంగా ఢిల్లీలో జరిగినటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఒక చిన్న లాజిక్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. మంత్రాలకు సంబంధించినటువంటి భయాలు, ఆందోళనలు ఎక్కువగా పల్లెటూర్లలో ఖచ్చితంగా కనిపిస్తాయి. అడుగడుగునా కనిపించడం అనేది జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఇలాంటి విషయాల లోపల మూఢనమ్మకాలతోని, అమాయకత్వంతో ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు, సంఘటనలు ఎన్నో కనిపిస్తూ ఉంటాయి. అయితే ఆ రకంగా పల్లెటూర్లలో జరిగేటువంటి సంఘటనలు ఎలా ఉంటాయంటే, తను శత్రువుగా భావిస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తులు తనకి ఏదో చేస్తున్నారు, అందుకే నాకు డబ్బులు సంపాదించే విషయం లోపల ఎన్నో రకాల అడ్డంకులు ఎదురవుతున్నాయి, అనారోగ్యం విషయంలో ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మానసికంగా కూడా ఎన్నో రకాల భయంకరమైనటువంటి ఆలోచనలు ఎన్నో జరుగుతున్నాయి, ఇంట్లో కూడా నా ఎన్నో రకాల గొడవలు జరుగుతున్నాయి, నా ఇంట్లో కూడా రిలేషన్స్ సరిగా ఉండడం లేదు, ఇలాంటి ఎన్నో రకాల ఆలోచనలతోని భయభ్రాంతులకు గురవుతూ వాళ్ళు ఎవరినైతే శత్రువుగా భావిస్తారో వాళ్ళ విషయం లోపల ఎన్నో రకాల అనుమానాలతోని మంత్రాలు చేస్తున్నారనో, భానుమతి చేస్తున్నారనో, లేకపోతే క్షుద్ర పూజలు చేస్తున్నారనో, లేదా ఏదో గాలి ధూళి లాంటి వాటిని తమ మీదకి పంపిస్తున్నారనో రకరకాల ఆలోచనలతోని ఇబ్బందులు పడుతూ ఉంటారు. ప్లస్ వాళ్ళు ఎదురైనప్పుడు, వాళ్ళు కనిపించినప్పుడు వాళ్ళకు భయపడుతూ నక్కి నక్కి ఉంటూ వాళ్ళు ఎదురుగా వెళ్ళడానికి కూడా భయపడేటువంటి పరిస్థితుల్లో జీవిస్తుంటారు. వాళ్ళు కనిపించినప్పుడు మర్యాదగా, గౌరవంగా, భయంతో, భక్తితో మెదలడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది జరుగుతూ ఉంటాయి పల్లెటూర్లలో ఎక్కువగా. అవేర్నెస్ లేనటువంటి మనుషులు పల్లెటూర్లలో కానీ సిటీలో కానీ. అయితే ఇలాంటి ఆలోచనలతో ఉండే వాళ్ళు ఎవరినైతే మానసికంగా శత్రువుగా భావిస్తారో ఆ వ్యక్తులు తమకు ఏదో చేస్తున్నారనే భయాందోళనలో ఉంటారు. అయితే అదే వ్యక్తి ఎదుటివాడు ఏదో చేస్తున్నాడు, ఏవో మంత్రాలు, తంత్రాలు, లేకపోతే శుద్ర పూజలు, లేకపోతే గాలి ధూళి లాంటివి నా మీదకి పంపిస్తున్నాను అనేటువంటి ఆలోచనలు వచ్చేంత వరకు కూడా వీడు హ్యాపీగానే ఉంటాడు. వీనికి ఎలాంటి మానసిక ఆందోళన కానీ, భయం కానీ, శారీరక ఇబ్బందులు కానీ, అనారోగ్యం కానీ వీటిలో ఉండదు. ఆ ఇంట్లో కూడా చాలా హ్యాపీగా ఉంటారు. వాడు చేసుకునే పనులు కూడా చాలా సక్రమంగా చేసుకుంటాడు. చేసే పనులు కరెక్ట్ చేస్తుంటాడు కాబట్టి వాడికి ఓ నాలుగు డబ్బులు వస్తాయి, హ్యాపీగా ఉంటాడు. అయితే ఎప్పుడు మొదలవుతుంది వానికి పరిస్థితి అంటే, ఎవడైతే తనకు శత్రువుగా భావిస్తాడో, ఎవరినైతే వాని శత్రువుగా భావిస్తారో ఆ వ్యక్తులు తనకి ఏదో చేస్తున్నారనేటువంటి అనుమానం, భయం మొదలయ్యేంత వరకు కూడా వీడు హ్యాపీగానే ఉంటాడు. వాడు నా శత్రువు, వాడు నాకు ఏదో చేస్తున్నాడని వీనికి అనిపించేంత వరకు, వీనికి ఆలోచన వచ్చేంత వరకు కూడా హ్యాపీగానే ఉంటాడు వీడు. అప్పటి వరకు వీనికి ఎలాంటి నష్టం ఉండదు, ఎలాంటి భయం ఉండదు, ఎలాంటి ఆందోళన ఉండదు, ఎలాంటి అనారోగ్యం ఉండదు. ఇంట్లో కూడా అన్ని పరిస్థితులు బాగుంటాయి. వీడు చేసే పనులు అన్నీ సక్రమంగా చేసుకుంటాడు కాబట్టి వీడికి ఎలాంటి నష్టం అనేది రాదు డబ్బుల విషయంలో, పనుల విషయంలో. ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే, వాడు నా శత్రువు, వాడు నాకు ఏదో చేస్తున్నాడో వీనికి అనిపించిన తర్వాత స్టార్ట్ అవుతాయి అన్నీ. అప్పటి వరకు ఏం జరగదు. ఎదుటివాడు వీడిని టార్గెట్ చేసి ఖచ్చితంగా వానికి ఏదో చేయాలని చెప్పేసి కొన్ని మూఢ విశ్వాసాలతో కొన్ని ప్రయోగాలు చేసినప్పటికీ, వాడు కావాలని ఎన్నో రకాల ప్రయోగాలు చేసినప్పటికీ వీనికి తెలియకుండా వీనికి ఏం జరగదు. ఎప్పుడైతే ఆ వ్యక్తి వీడికి ఏదో చేస్తున్నాడో, ఏదో చేయిస్తున్నాడో అనే అనుమానం వీనికి మొదలవుతుందో అప్పటి నుంచి వీనికి మానసికపరమైన భయం మొదలవుతుంది, అనుమానం మొదలవుతుంది, శారీరకంగా అనారోగ్యం మొదలవుతుంది. చేసే పనులు సరిగా చేయడు, చేసే పనుల కాడ సరిగ్గా చేయడు కాబట్టి వీనికి డబ్బులు రావు. ఆ కారణంగా ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. ఆ కారణంగా ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు మొదలవుతాయి. ఇంట్లో పరిస్థితులు ఆర్థికంగా చితికిపోవడం వల్ల ఎన్నో రకాల సమస్యలు అనేటివి మానసికంగా అందరి మధ్యలో ఎన్నో రకాల గొడవలు అనేటివి మొదలవుతాయి. ఇది జరుగుతుంది. ఇది మీరు బాగా గమనించండి. మంత్రాలు చేసేవాడికి నిజాలు తెలుసు. వాడు ఎలాంటి ప్రయోగాలు చేయడు, అది వాడికి తెలుసు. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉండవు, ఎలాంటి నష్టాలు ఎవరికి జరగవు అని. అది తెలిసి వాడు ఏం చేస్తాడంటే, ఎవరినైతే టార్గెట్ చేస్తాడో వానికి ఫస్ట్ హింట్లు ఇవ్వడం మొదలెడతాడు. హింట్లు అంటే వీనికి అనుమానం రావాలి, వాడికి నేనంటే నచ్చదు, వాడు ఏదో నాకు చేస్తున్నాడు అనేటువంటి అనుమానం వీడికి రావాలి. ఆ రకంగా వాడికి ఒక రకమైనటువంటి అనుమానం వచ్చే రకంగా ఇంటి ముందట ఏదో దించిపోవడము, ఏదో భయం అనిపించేటువంటి వస్తువులను ఇంట్లో పడేయడము, లేకపోతే వాళ్ళకి సంబంధించిన మనుషులు వీనికి దగ్గర సంబంధించిన వీనికి సంబంధించిన మనుషులతోనో నీకేదో మంత్రాలు చేస్తున్నారు, నీకేదో సమస్య ఉంది అని చెప్పే విధంగా, వానికి అర్థమయ్యే విధంగా చెప్పించడం, లేకపోతే వాడిని మనిషిని కనిపించినప్పుడు ఎదురైనప్పుడు కళ్ళ కిందికి వెళ్ళి మీ దాకా చూడడం, భయపెట్టే ప్రయత్నం చేయడం, ఎన్నో రకాల అనుమానాలు కలిగే విధంగా దీర్ఘంగా చూడడం మనిషిని. ఎవరికైనా అనిపిస్తుంది, ఒక మనిషి అదే పనిగా కళ్ళ నిండా చూస్తూ ఉంటే <laughs> ఎవరికైనా భయం అనేది అనిపిస్తారు. వీడు ఎందుకు నన్ను ఇలా చూస్తుండు, వీడు ఏం చెప్తుండు, అసలు వీడి ఆలోచన ఏంది అనేటువంటి ఆలోచన అనుమానం వచ్చే విధంగా వీడు చూపులతోనే వాడిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తాడు ఫస్ట్. ఇది హింట్లు అంటారు. ఇలాంటి హింట్లు ఇవ్వడం వల్ల వాడి లోపల ఒక రకమైన అనుమానం మొదలై, వీడేదో నాకు చేస్తున్నాడు, ఏదో జరుగుతుంది నాకు, నాకేదో ప్రమాదం ఉంది, నేను సత్తనో బత్తనో అనేటువంటి ఆలోచన వచ్చే విధంగా వాడు హింట్లు ఇస్తూనే ఉంటాడు. ఆ రకమైన భయంతోనే వానికి వాడు మానసికంగా కుమిలిపోయి, మళ్ళా మానసికంగా కుమిలిపోవడంతో పాటు క్రమక్రమంగా రోజు రోజు భయాందోళనలు పెంచుకోవడం వల్ల శరీరం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితులకు దిగజారిపోతున్నాడు. అంతవరకు వాడికి ఆ రకంగా వాడికి ఎదుటివాడు ఏదో చేస్తున్నాడు అనేటువంటి ఆలోచన, అనుమానం, భయం అనేది మొదలయ్యేంత వరకు కూడా వాడు హింట్లు ఇస్తూనే ఉంటాడు. వాడు అర్థం చేసుకున్నంత వరకు వీడు హింట్లు ఇవ్వడం మొదలు పెడతాడు. అర్థం చేసుకున్నాడంటే అప్పుడు హింట్లు ఇవ్వడం మానేస్తాడు. వానికి ఒకసారి అనుమానం వచ్చి భయాందోళనకు గురైండు అంటే వాడి మంత్రం సక్సెస్ అయినట్టు. ఇక అప్పుడు వాడు హింట్లు ఇవ్వడం మానేస్తాడు. ఇక వాడే మానసికంగా ఇబ్బందులు పడుతుంటాడు, వాడే శారీరకంగా అనారోగ్యానికి గురవుతాడు. ఇక వానికి వాడే దేనివల్ల అంటే భయం వల్ల. వాస్తవానికి ఈ ప్రయోగాలు చేసేవాడికి అన్నీ తెలుసు. వాస్తవానికి ఇలాంటి ప్రయోగాలు అనేవి చేస్తే ఏం జరగదు అని తెలుసు. కాబట్టి వాడు హింట్లు ఇస్తాడు ఫస్ట్. వాస్తవానికి అలాంటి నిజమే అయితే వాడు సాటుకు ఈయనకి తెలియకుండా ఏమో చేసి సైలెంట్గా నష్టం చేయొచ్చు కదా. అలా ఎందుకు చేయరంటే అవన్నీ ప్రయోగాలు అనేటివి ఫలించవు, అవి పనికిరాని విషయాలు. ఎదుటి వ్యక్తికి ఎప్పుడైతే అనుమానం వచ్చి భయం కలిగే విధంగా హింట్లు ఇవ్వడం మొదలెడతామో, అలా అనుమానం వచ్చి భయం మొదలైనప్పుడే వానికి మానసికంగా శారీరకంగా అనారోగ్యం అనేది మొదలై నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. దేనివల్ల? భయం వల్ల. అలాంటి భయం కలిగేంత వరకు హింట్లు ఇవ్వడం అనేది మొదలు పెడతాడు. ఈ మంత్రం అనేది ఇదే. మంత్రంలో ఎలాంటి ప్రయోగాలు, ఎలాంటి శక్తులు ఏమీ లేవు. జస్ట్ ఎదుటి వ్యక్తిని అనుమానం వచ్చి భయం కలిగే విధంగా హింట్లు ఇవ్వడం మొదలెట్టినప్పుడు వానికి అర్థమయ్యి నాకేదో జరుగుతుంది అనే అనుమానం, భయం మొదలైనప్పుడే ఆ భయం వల్ల వానికి నష్టం అనేది ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా వాడికి అనుమానం వచ్చేంత వరకు కూడా హింట్లు ఇవ్వడం అని మొదలు పెడతాడు. ఎవడు? ఈ ప్రయోగాలు చేసేవాడు. ఎవడికి వాడు ఎవరినైతే టార్గెట్ చేసిండో ఆ వ్యక్తికి హింట్లు ఇవ్వడం మొదలు పెడతాడు. ఎన్నో రకాలుగా వాడికి ఏదో చేస్తున్నారనేటువంటి అనుమానం వచ్చే విధంగా హింట్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలా హింట్లు ఇవ్వడం వల్ల వాడు తెలిసేంత వరకు, అర్థమయ్యేంత వరకు వాడు హ్యాపీగానే ఉంటాడు. వాని ఇంట్లో ఏం జరగదు, వాని పనికాడ ఏం జరగదు, వాని మానసికంగా ఏం జరగదు, వాని శరీరంలో కూడా ఎలాంటి అనారోగ్యం రాదు. ఎప్పుడైతే వీడు ఏదో చేస్తున్నాడు, నాకు ఎవడేదో చేస్తున్నాడు అని అనుమానం మొదలవుతుందో అప్పుడే సడన్గా ఆ భయం వల్ల మానసికంగా ఇబ్బందులు అనేటివి స్టార్ట్ అవుతాయి వాడికి. ఆ రకంగా రోజు రోజు భయం అనేది పెరిగిపోతూ ఆ భయం వల్ల వానికి వాడే కుంగిపోయి కృషించిపోయి శారీరకంగా కూడా అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ రకంగా హింట్లిస్తూ భయపెట్టడమే మంత్రం. భయపెట్టడమే ఇలా మంత్రం. మంత్రం ఎప్పుడు పారుతుంది అంటే ఎదుటివాడు అనుమానంతో భయపడ్డప్పుడు మాత్రమే మంత్రం అనేది పనిచేస్తుంది. అంతవరకు పనిచేయదు. అక్కడ మంత్రం ఏది అంటే భయమే, అనుమానమే. కాబట్టి ఈ ప్రయోగాలు చేసేవాడికి అన్ని నిజాలు తెలుసు కాబట్టి వాడు కావాలనే హింట్లు ఇవ్వడం మొదలెడతాడు. అలా హింట్లు ఇవ్వడం వల్ల పాపం అమాయకులు, అవగాహన లేని వాళ్ళు, లాజిక్గా ఆలోచించడం తెలియని వాళ్ళు ఖచ్చితంగా భయాందోళనకు గురై మానసికంగా ఇబ్బంది పడుతూ రోజు రోజు క్రమక్రమంగా భయాన్ని అనేది పెంచుకుంటూ భయాందోళనకు గురవుతూ ఆ భయాందోళనల వల్ల శరీరం కూడా దెబ్బతినేటువంటి పరిస్థితులకు దిగజారిపోయి అనారోగ్యానికి గురై ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. వానికి ఎవడో ఏదో చేస్తున్నాడని అనిపించేంత వరకు, భయం మొదలయ్యేంత వరకు కూడా వానికి ఏం జరగదు. మంత్రం అంటే ఏంటిది అంటే జస్ట్ భయమే. ఆ భయాన్ని ప్రయోగించి మాత్రమే, భయపెట్టి మాత్రమే ఎదుటివాడికి మంత్రాలు చేయడం అనే పనులు జరుగుతూ ఉంటాయి తప్ప వాస్తవానికి ఎలాంటి ప్రయోగాలు ఎవడు చేయడు. అవన్నీ ఉత్త విషయాలే. కాబట్టి అవేర్నెస్ అనేది ఉంటే అలాంటి ప్రయోగాలు చేసేవాడికి, హింట్లు ఇచ్చేవాడికి వాడికే సిగ్గు అనిపించే విధంగా మనం నవ్వుకునేటువంటి ప్రయత్నం చేయాలి తప్ప భయపడాల్సిన అవసరం లేదు. అలాంటివి ఏవి జరగవు. మనకు అవేర్నెస్ లేక, అవగాహన లేక ఎదుటివాడు ఏదో హింట్ ఇవ్వగానే దాన్ని చూసి భయపడి భయాందోళనకు గురవుతే మనమే మానసికంగా శారీరకంగా నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి నమ్మడం అనేది మూర్ఖత్వం. డాక్టర్ చందర్ విభాస్ కూడా చేసినటువంటి ప్రయోగం కూడా ఇదే అనేది చాలామందికి అర్థమైనటువంటి విషయం. ఒక అలోపతి డాక్టర్ అయి ఉండి కూడా ఎన్నో రకాల అవగాహన కలిగి ఉండేటువంటి జడ్జిని అలాంటి ప్రయోగాలు చేసి భయపెట్టే ప్రయత్నం చేసిండు అంటే ఓ డాక్టరా లేకపోతే మరోటా ఈ లాజిక్లో అయితే డాక్టర్ కంపల్సరీగా ఐడియా ఉంటుంది. సో కావాలని ఎలాంటి ప్రయోగాలు చేసినని కూడా మనం అనుకోవచ్చు. సో అలా ఇన్సల్ట్ చేసినందుకు 267 BNS section ప్రకారంగా శిక్ష విధించడంతో పాటు 2000 జరిమానా కూడా విధించడం అనేది జరిగింది. సో దాన్ని ఉద్దేశంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటిదాకా ఈ చిన్న లాజిక్ నేను చెప్పే ప్రయత్నం చేశాను. సో ఇదన్నమాట మెయిన్ లాజిక్. మంత్రం అంటే ఏంది అంటే భయపెట్టడమే. ఎదుటివాడు చేసే మంత్రాల ప్రయోగం ఏంది అంటే భయపెట్టడమే. భయపడడం వల్లే మన మీద మంత్రాలు ఫలించడం అనేది జరుగుతుంది. సో మంత్రం అనేది ఎక్కడ లేదు, జస్ట్ భయం మాత్రమే. ప్రయోగం చేసేవాడు భయపెడతాడు, భయపడ్డవాడే ప్రయోగాలకు గురవుతాడు, నష్టపోతాడు. సో ఇదన్నమాట. ఈ చిన్న విషయం గుర్తుపెట్టుకొని ఇలా లాజిక్గా ఆలోచించడం అనేది నేర్చుకోండి. ఓకేనా? Thank you.